నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. అయితే ఈ బండి మేము మొన్న లాస్ట్ టైం ఢిల్లీ పోయినప్పుడు మూడు వెహికల్స్, నాలుగు వెహికల్స్ తీసుకొచ్చిన, రెండు ఒక మూడు ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు, ఒకటి గ్రాండ్ ఐటెన్ తెచ్చిన. అయితే ఈ బండి మనం అప్పుడే కస్టమర్ మన దగ్గరికి అమ్ముకో అమ్ముకోవడానికి తీసుకొని వచ్చిండు. డీలర్ మాట్లాడుతుండు, నేను ఒక టెన్ థౌజండ్ టోకెన్ అమౌంట్ ఇచ్చిన, కాకపోతే అమౌంట్ మరి లేదు భయ్య, ఇంటికైనాక సగం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను, నేను డ్రైవర్ని పంపిస్తా, బండి ఇస్తావంటే ఇస్తా, నో ప్రాబ్లం అన్నాడు. మన గోలైతే బండి ఓనర్ ఉన్నాడు, ఆయనతోటి మనకు తెలిసిన ఒక డీలర్ తోటి మాట్లాడిస్తే సగం పేమెంట్ అయిపోయింది. నిన్న బండి బయలుదేరింది, డైరెక్ట్ ఇప్పుడే వచ్చింది, డ్రైవర్ అక్కడ ఉన్నాడు. అయితే దీన్ని వాషింగ్ కూడా ఏం చేయాలి, ఎందుకంటే నేను ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నా, మళ్ళీ లైట్ పోతే వీడియో ఏరాదనే ఉద్దేశంలో వీడియో వేస్తున్నా. ఫస్ట్ ఓనర్ బండి కేవలం యాభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. Maruti S-cross Zeta variant, ఇలా సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు ఉంటాయి. ఇది థర్డ్ వేరియంట్, అంటే జెడ్ఏ లెక్క, జెడ్ఏ ప్లస్ అంటే ఆల్ఫా వేరియంట్ వస్తుంది. Fifty one thousand complete showroom track ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద వెనకాల నెంబర్ ఉంది, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీల్ అయితే దీనికి కమిషన్ ఇవ్వాల్సింది ఏముండదు సార్. తెలంగాణ అయితే నేను నెంబర్ వేసిస్తా, ఆంధ్రప్రదేశ్ అయితే మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ బండికి లైఫ్ ట్యాక్స్ లక్ష నలభై వేల రూపాయలు లైఫ్ ట్యాక్స్ వస్తుంది. ఇది క్లియర్, ఎందుకంటే నేను రీసెంట్లీ రెండు సేమ్ బండ్లు ఇవే నెక్సా బ్లూ కలర్ తెచ్చి అమ్మిన, ఒకటి మహబూబ్ నగర్కి ఇచ్చిన, ఒకటేమో నల్గొండ జిల్లాకి ఇచ్చిన. అది నల్గొండ జిల్లా లోపలనే ఉంది, అది కూడా ఢిల్లీ నెంబరే. మీకు ఒకవేళ పేపర్లు మేము చేసి ఇవ్వమంటే వేసిస్తాం, మీరు వేసుకుంటా అంటే మీకు ఎన్ఓసి ఇస్తాం, మీరు వేసుకోరు, ఇబ్బంది లేదు. ఒకసారి బండి మొత్తం చూడండి దగ్గరికి వెళ్ళి, నచ్చితే నా నెంబర్ కాల్ చేయరు సార్. మీకు ఓకే అనుకుంటే డైరెక్ట్ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది. Maruti S Cross Zeta variant, Delhi number, N O C invoice అన్నీ దొరుకుతాయి. రిజిస్ట్రేషన్ మేమే వేసి ఇవ్వమంటే వేసిస్తాం. ముంగట ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది, ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది. నీళ్ళలో మునిగిన బండి భయ డోర్ డోర్ వేసే పిల్ల. బండి రెండు కీస్ ఉన్నాయి, ఈ డోర్కు చిన్న గీత ఉంది, ఒరిజినలే చేపేలే. ఐదింటికాయ సెల్ టైర్లు ఉన్నాయి. కేవలం యాభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. Nexa blue colour, Maruti S Cross top end model sir. Four power windows, power steering వస్తుంది, central locking system, manual, push button ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగ్లు, voice commanding, steering controls, auto climate control A C, Android music system ఉంది, కానీ లోపల నావిగేషన్ చిప్ లేదు. యాభై ఒక్క వెయ్యి ఆరు వందల పది కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ లాస్ట్ సర్వీస్ కూడా ఇక్కడ మీకు దీని మీద స్టిక్కర్ ఉంది, లాస్ట్ సర్వీస్ కూడా వేయించిండు బండి కస్టమర్. టూ ఏ టూ కీస్ ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తీసుకుపోయి డీజిల్ వేయించుకొని నడిపించుకున్నాడే. నేను సర్వీస్ చేసి చేసిన బండే తీసుకొని వచ్చినాం, మళ్ళీ మళ్ళీ షోరూంలో చుట్టూ తిరుగుడు ఎందుకని.
Maruti S Cross Zeta top end model, Delhi number, అందరికీ పనిచేస్తుంది. ఎవరికి కావాలంటే వాళ్ళకి ఎన్ఓసి ఇస్తా. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులోనే రిజిస్ట్రేషన్ అయింది. Smart hybrid engine, Maruti S Cross Zeta variant with registration అయితే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు సార్. మీరే వేసుకుంటా అంటే ఏడు లక్షలకి ఇస్తా. మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. మీరే రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే. నన్ను వేసిమంటే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలకు వేసిస్తా. మీకు నెంబర్ నచ్చింది కూడా వేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయరు సార్. ఓనర్ సారీ ఓనర్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయరు సార్. దీనికి ఎలాంటి కమిషన్ ఇచ్చుడు ఉండదు. ఇది మన ఓన్ వెహికలే. పేమెంట్ కూడా సగం వేసినాం, ఇంకా సగం చేయాల్సింది ఉంది. అత్తే లైవ్లో బండ్లు మా దగ్గర ఎస్ క్రాస్లు మొత్తం మూడు ఉన్నాయి. ఒకటి వైట్ ఉంది, రెండు నెక్సా బ్లూ కలర్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండ్లు చూసుకోరు. అన్నీ కూడా ఢిల్లీ నెంబరే. ఇంకోటి సేమ్ నెక్సా బ్లూ కలర్ మొన్న ఢిల్లీ నుంచి తెచ్చిన అది కూడా. ఇది దీనికి టోకెన్ అమౌంట్ వచ్చింది. ఇగో ఇది కూడా ఢిల్లీ నెంబరే. ఇది నల్గొండ జిల్లా వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు దీనికి. ఇంకొక బండి కూడా ఉంది, అది కూడా ఢిల్లీ నెంబరే. అది కూడా చూపెడతా చూడుర్రి. తెచ్చినా పాల ప్యాకెట్. ఇది మన ఓన్ వెహికల్ ఇన్నోవా క్రిస్టా. ఈ మొత్తం మూడు ఎస్ క్రాస్లలో ఈ రెండు బండ్లు అమ్మేటి ఉన్నాయి సార్. ఒకటి వైట్, ఒకటేమో నెక్సా బ్లూ కలర్. ఇది కూడా ఢిల్లీదే, ఇది కూడా ఢిల్లీ నుంచే వచ్చింది. కాకపోతే మనం తేలే, వేరే టైం తెచ్చిండు. అది మన ఓన్ వెహికల్. దీన్ని కూడా డీటెయిల్స్ చూడుర్రి. లక్ష కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా జీటా వేరియంటే. పద్దెనిమిది ఏప్రిల్ ఆగస్టు, ఎనిమిదిన్నర లక్షలు చెప్తుండే ఆయన రిజిస్ట్రేషన్ తోటి. ఇది ఓకే సార్. వీలైతే లైవ్లో వచ్చి బండి చూసుకోరి. డీల్ ఓకే అయితే నేనే పేపర్లు వేసిమంటే వేసిస్తా. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.